లావణ్యకు సంబంధించి ఏవైతే ఇంతకు ముందు ఆవిడ రిలేషన్స్ మెయింటైన్ చేసిందో లేకపోతే ఆవిడ వలయంలో చిక్కున్నటువంటి చాలా మంది పేర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వినిపిస్తున్నాయి అందరికీ తెలిసిందే మస్తా అని అయితే అరెస్ట్ అయ్యారు డ్రగ్స్ కేసులో మరి ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయంటున్నారు మరి అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని ఇంకా చాలా విషయాలు మనతో పంచుకోవడానికి రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాస్ ఉన్నారు వారితో మాట్లాడారు రాజ్ తరుణ్ లావణ్య యాక్చువల్ వాళ్ళిద్దరు పేర్లతో ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చింది బట్ ఇప్పుడు వీళ్ళద్దరి పేర్లు కాకుండా లావణ్య పేరు లావణ్య వాళ్ళలో చిక్కున్నటువంటి మగాల పేర్లు ఆడవాళ్ళ పేర్లు ఇంకా ఇలాంటివి చాలా ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి మస్తా అనేది అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే ఇప్పుడేమో తన ట్టుకోలేక అర్పిత్ అనే అబ్బా అయితే సూసైడ్ కూడా చేసుకున్నాడు అని అండ్ ఇంకొకటి చింటూ రెడ్డి సంథింగ్ ఆ పేరు కూడా వినిపిస్తుంది అసలు ఏంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ఇష్యూలో లావణ్య వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఒక జాలీగా కూర్చొని టీవీ చూస్తా ఉంటే ఒక క్యారెక్టర్ వెళ్ళింది వాళ్ళ ఇంటికి ఒక క్యారెక్టర్ వెళ్ళి రికార్డ్ చేసుకుంటా ఆయన ఏం అడిగాడంటే ఏం మా బయట ఇంత జరుగుతుంది మీరు ఏంటి ఇలా పట్టనట్టు ఉన్నారు అని అడిగితే ఏం చేయం బాబు మా పరువు అంతా తీసేసింది దానికి ఎప్పుడు డబ్బులు డబ్బులు డబ్బులే కావాలి మమ్మల్ని కూడా హింసించి హింసించి పిడిచుకు తింటుంటే నేను మొన్న ముప్పై లక్షలు తెచ్చాను ముప్పై లక్షలు తెచ్చి ఇచ్చా ఇంకా ఇంకా డబ్బులు డబ్బులు డబ్లు డబ్బులు అని చెప్పి కాచుకు తింటుంది మిమ్మల్ని ఏం చేయమంటావు సమాజంలో బయటికి వెళ్తే తలెత్తుకునే పరిస్థితి లేదు ఇంట్లో ఉంటే ఇప్పుడు మీ వచ్చి అడుగుతున్నారు చావాలా బతకాల అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం బాబు అని చెప్పుకుంటూ వచ్చింది అయ్యో ఎందుకండి మీకు ఇంత పరిస్థితి వచ్చిందంటే ఆమెకు అవన్నీ లెక్క కాదులే బాబు ఆల్రెడీ అబ్బాయిని పొట్టన పెట్టుకుంది అబ్బాయి మన సూసైడ్ చేసుకున్నాడుగా ఎవరు అంటే అర్పిత్ రెడ్డి ఆ అబ్బాయి అబ్బా మొన్న మన పెళ్లికి కూడా వచ్చాడు మన ఊరికి కూడా వచ్చాడు అని చెప్పుకుంటూ వచ్చాడు అంటే ఒక అబ్బాయి ఆల్రెడీ ఈమె టార్చర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయాడు పేరు అర్పిత్ రెడ్డి నెక్స్ట్ లావణ్య మీదనే ఆల్రెడీ ఒక కేసు పెట్టింది ఒక అమ్మాయి ఆమె పేరు నేను రివీల్ చేయడానికి లేదు ఆ తను బాధితురాలు నా అదే నార్సింగి పోలీస్ స్టేషన్ లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లావణ్య నన్ను నా బెదిరిస్తుందన్నని పెట్టింది ఒక అమ్మాయి కేసు ఏం కేసు అండి అని అడిగితే నా న్యూడ్ వీడియోలు ఆ పిల్ల దగ్గర ఉన్నాయని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది డబ్బు కోసం అన్నాడు డబ్బు కోసం అంటే లేదు అట్లాగే నా బాయ్ ఫ్రెండ్ ని కూడా వదిలేయమని చెప్తుంది ఎవరు నీ బాయ్ ఫ్రెండ్ మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్ ఈవిడ ఇప్పుడు పెళ్ళై ఆస్ట్రేలియాలో ఉంటుంది ఇద్దరు పిల్లలు అందుకే ఫేర్ వద్ద పాపం అప్పుడు ఎప్పుడూ టూ థౌసండ్ ట్వంటీ లోనే కేసు పెట్టింది ఈవిడ నార్సింగి పోలీస్ స్టేషన్ లోనే మరి ఆ కేసు ఎందుకు ఇప్పటిదాకా రాలేదు అనేది తెలియదు లావణ్య కూడా ఎవరినైనా సరే నీకు దమ్ముంటే నార్సింగ్ పోలీస్ స్టేషన్కి రా నీకు దమ్ముంటే నార్సింగ్ పోలీస్ స్టేషన్కి రా అంటది ఆమెకి అక్కడ ఏముందో తెలియదు మళ్ళీ అలా పిలుస్తుంది అండ్ నెక్స్ట్ ఆవిడ ఒక బాధితురాలు ఆ తర్వాత మస్తాన్ సాయిని కూడా బాధి నన్ను మోసం చేసేదని లావణ్య ఒకసారి కేసు పెట్టింది గుంటూరులో యాక్చువల్గా ఆ కేసు ఏంటంటే పాప మస్తాన్ సాయి మోసం ఏం చేయాల పిచ్చిది తెలుసో తెలుగు పెట్టేసింది కేసు ఆ రోజు ఏమైంది విజయవాడ నుంచి డ్రగ్స్ వస్తున్నాయి విజయవాడ స్టేషన్కి డ్రగ్స్ వస్తున్నాయి ఢిల్లీ నుంచి ఎవరు తెస్తున్నారు యనమల సాయి చందు అనే ఆయన తెస్తున్నాడు ఓకేనా ఎనమల గోపీచంద్ సాయి చంద్ ఆయన పేరు గోపీచంద్ వాట్ ఎవర్ ఎవరు డ్రగ్స్ తెస్తున్నాడు తెచ్చి ఎవరికి ఇస్తున్నాడు సుబానీ హోటల్ బ్రదర్స్ గుంటూరులో సుబాని హోటల్ ఉంది ఆ బ్రదర్స్ ఒకటి షెరీఫ్ ఇంకోటి మొహిజుద్దీన్ వాళ్ళ ఇద్దరికి ఇస్తున్నాడు ఇవ్వగా పోలీసులు పట్టుకున్నారు ఏంటి ఇంకా రావట్లేదు అన్నలు అని కార్ డ్రైవర్ వచ్చాడు బాని కూడా పట్టుకున్నారు పేరు ఎడ్ల క్రాంతి నలుగురిని ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ అలాగే ఆ బండిని కూడా సీజ్ చేశారు కారణ కూడా ఈయనకి మస్తన్ సాయి యాక్చువల్ గా ఈ వ్యవహారం అంతా నడిపింది అప్పట్లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ లో కూడా మస్తన్ సాయి పేరు ప్రధానం సో ఈ డ్రగ్స్ కేసు ని ఛేదించడానికి పోలీసులు ఎదుగుతున్నారు వీళ్ళు నలుగురు దొరికారు కదా అని మస్తన్ సాయి ఫరారీలో ఉన్నాడు మస్తన్ సాయి ఫరారీలో ఉన్నాడు ఇప్పుడు అదే మస్తన్ సాయి అక్కడ వాళ్ళ చెల్లి పెళ్లి ఆ టైంలో ఆ చెల్లి పెళ్లికి సంబంధించిన భరత్ అది ఆఫ్టర్ పార్టీ ఉంటది కదా బ్యాచిలర్ పార్టీ ఆ పార్టీలో డ్రగ్స్ తీసుకోవాలి అందుకు తెప్పించుకున్నాడు పాపం నెక్స్ట్ డ్రగ్స్ పార్టీ అంటే ఖచ్చితంగా మరి లావణ్యం లేకుండా ఇదేంటిది అందుకని లావణ్యని కూడా పిలిపించాడు హైదరాబాద్ నుంచి పెళ్లి కొద్ది లావణ్య కూర్చో ఆఫ్టర్ పార్టీకి నేను పిలుస్తాను హోటల్ రూమ్ లో ఉండు ఉన్నాడు తింటుంది రెండు రోజులు మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకుంది అన్ని చేసుకుంది చక్కగా కూర్చుంది మేడం బిల్ కట్టాలి ఉండే ఒక నిమిషం మస్తాన్ ఫోన్ స్విచ్ ఆఫ్ వీడేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు మళ్ళీ చూసింది చూసి చూసింది రాత్రింది మళ్ళీ తెల్లారింది మస్తాన్ సాయి ఫోన్ స్విచ్ ఆఫ్ ఈ నా కొడుకు నన్ను తీసుకొచ్చి మోసం చేశాడా ఉండి చెప్తా ఈ సంగతి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్ అండి నేను నన్ను ఏంటి పిలిపించి హోటల్ రూమ్ లో నాపై అత్యాచారం చేసి ఆ పారిపోయాడు అని చెప్పేసి కేసు పెట్టింది ఓహో నా కొడుకు ఎందుకు ఆ పారిపోయింది డ్రగ్స్ కేసులో ఉన్నాడు పైగా అమ్మాయిని కూడా వాడుకున్నాడు ఇంకెన్ని విడి వీడిలలోనే పోలీసు కూడా కేసు నమోదు చేసుకున్నారు యాక్చువల్ లావణ్య ఎందుకు మసన్స ఎందుకు దొరకలేదు అంటే పాపం అప్పుడే వాళ్ళు దొరికారు కాబట్టి నేను ఎక్కడ దొరుకుతానని వాడు స్విచ్ చేసి ఇక్కడ ఫరారీ అయిపోయాడు ఆ టైంలో లావణ్యం తీసుకురావడం వాడు చేసిన తప్పు లేకపోతే ఆ పిల్ల కేసు పెట్టేది కాదు యాక్చువల్ గా తర్వాత నాలుగు గడుచుకున్నారు అవసరండికి నేనే కేసు పెట్టాను ఇప్పుడు ఎలా ఆ డ్రగ్స్ కేసులో నన్ను కూడా తీసుకొస్తారా ఇన్వాల్వ్ చేసా అక్కడ నుంచి ఫరారీ ఇది వెళ్ళిపోయింది నుంచి ఓకే లావణ్య వచ్చేసింది వచ్చేసింది కేసు మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే మళ్ళీ పిలిస్తే వెళ్ళొచ్చు లేదా ఫోన్ లో మాట్లాడుకోవచ్చు అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఇది ఓవరాల్ జరిగింది అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ దాంట్లో సుబాని హోటల్ బ్రదర్స్ లో షరీఫ్ అనేవాడు ఒకడు ఉన్నాడు కదా ఆ షెరీఫ్ కూడా లావణ్యతో రిలేషన్ అనమాట వాడితో కూడా ఉంది ఎఫ్ఐఆర్ అండ్ అసలు ఈ మస్తాన్ సాయిని ఎవరు పరిచయం చేశారు అంటే ఉనీత్ రెడ్డి అనే ఒక దోస్తు పరిచయం చేశాడు మస్తాన్ సాయి ఆ ఉనీత్ రెడ్డితో కూడా ఈవిడకి బోల్డ్ అనే ఎఫైర్స్ ఉంటే ఎక్కడ నన్ను తర్వాత మోసం చేస్తున్నాడు ముందే ఉనీత్ రెడ్డి అలియాస్ రెడ్డి ఫోర్ ఎక్స్ చింటు అంటారు వీడిని వీడు ముందే ఆమె కాళ్ళు డేటాలన్నీ బయట పెట్టేసాడు ఎందుకైనా మంచిదని ముందు ఆమె బయట పెట్టకముందు నేనే పెట్టేసే బెటర్ అని తప్పించుకున్నాడు ఈ షరీఫ్ కాకుండా ఉనీత్ రెడ్డి కాకుండా గతంలో అర్పిత్ రెడ్డి అనేవాడు చచ్చిపోయాడు ఇప్పుడు రాస్తారని అని ఉన్నాడు ఇట్లా ఈవిడ ఎఫైర్స్ అనమాట ఈమెకి ఖచ్చితంగా ఒక అబ్బాయిని వల్ల వేయడం వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మీద వాళ్ళతో అన్ని చేయించుకోవడం తర్వాత వాళ్ళే మోసం చేశారని కంప్లైంట్ పెట్టడం ఆ కంప్లైంట్ ఒక లాయర్ వాదించి వాదించి వాళ్ళ దగ్గర నుంచి కంపెన్సేషన్ ఇప్పయడం ఇది రెగ్యులర్ గా ఇదే డ్యూటీ గా పెట్టుకుంది ఇంకా పని పాడు అంటూ ఏమీ లేదు మొత్తం డ్రగ్స్ లో మునిగి తేలడం తాగడం ఊగడం అంతే సో ఇప్పుడు ఇన్ని వ్యవహారాలు చేస్తుంది లావణ్య ఇంట్లో కుక్కల గురించి డిస్కషన్ వచ్చింది పద్దెనిమిది కుక్కలు ఉన్నాయి ఆరేడు ఆరు డజన్ పిల్లులు ఉన్నాయి అండ్ రాస్తారనేమో ఉన్నప్పుడు అంటే వీళ్ళు చూసుకునే వాళ్ళు ఆడియో టేపులు బయటకు వచ్చిన తర్వాత చాలా మంది అరుచుకుంటున్నారు చంపేస్తా పోరా తూ తూ అని అరుచుకుంటున్నారు ఇంట్లో రెండు మూడు కుక్కలు ఉంటేనే మనం ఇంత ఫైట్ చేస్తాయి భయపడతాయి అన్ని కుక్కలు ఇంట్లో పెట్టుకొని ఎలా నువ్వు ఇంత చేస్తావు వాటికంటే ఎక్కువ మీరే మురుగుతున్నారు సో వాటి పరిస్థితి ఏంటంటే ఆనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కి కంప్లైంట్స్ వెళ్ళాయి చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు ఇప్పుడు నెక్స్ట్ ఆ తర్వాత వాళ్ళు డాగ్స్ పార్క్ లో ఎప్పుడు వీళ్ళ గురించే చర్చ ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఆ కుక్కల్ని మాకు చూపించండి వాటి కలిత్ కండిషన్ ఎలా ఉందో మేము చూడాలి ఎందుకంటే ఒక టూ టూ కే త్రీ కే ట్రిప్లెక్స్ విల్ల అది ఆఫ్కోర్స్ మామూలుగా రెండు వందల యాభై మూడు వందల గజాల ఇంట్లోనే మేము ఒక రెండు మూడు కుక్కలు పెట్టుకోవడానికి ఒకటి రెండు సార్లు ఆలోచిస్తాం ఎందుకంటే వాటికంటే స్పేస్ కావాలి తిరగడానికి అంతేగాని నువ్వు ఒక విల్లాలో అన్ని పాతిక కుక్కల్ని పెడతాను అంటే ఎలా దీనికి వాటికంటూ ఒక ఫ్రీనెస్ కావాలి కదా అండ్ వాటి కండిషన్ ఎలా ఉన్నావు వాటిని ఎలా హింసిస్తున్నావు సరే నెక్స్ట్ మీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు అంటే చూసుకున్నారు ఒక ఏదో అండి ఆయన వెళ్ళిపోయాక ఎవరు చూసుకుంటున్నారు అంటే కేర్ టేకర్ ఉన్నాడు అని అనుకున్నారు మొన్నటి దాకా ఆ కేర్ టేకర్ ని కూడా బయటకు తీసుకొచ్చి ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది నేను మానేసి నెల అయిందండి నేను వచ్చిన కొత్తలో కూడా ఒక చనిపోయిందండి అని చెప్పాడు అప్పుడు డాగ్ లవర్స్ కి ఇంకా మండింది అవి ఎలా ఉన్నాయి వాటి కండిషన్ అని నేను కూడా లావణ్యకి ఫోన్ చేసి అడిగా ఇది లావణ్య పరిస్థితి నా ఒకసారి కుక్కలు ఎలా ఉన్నాయో చెప్పు అంటే నేను లావణ్య నాకు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వచ్చినప్పుడు ఒకటో రెండో జ్వరం వస్తే బాగాలేక పక్క చీక్కు ఉన్నాయనుకోండి అలా అంటే నేను బాగా చూసుకున్నట్టేనా అనేది నాతో లావణ్య ఇంతకు ఎవరండి యానిమల్ వెల్ఫేర్ వాళ్ళు ఏం నా కుక్కలని పట్టుకెళ్ళిపోతారా అంటే లేదమ్మా వాళ్ళకి చూపించు ఎలా ఉన్నాయో అంతే వాళ్ళు నేను అనరు బాగున్నాయంటే వాళ్ళు దాని వాళ్ళు వెళ్ళిపోతారు బా లేవని తెలుసుకుంటే పట్టుకుపోతారు మరి అంతే కదా మరి వాటికి మొత్తం మరి ఇప్పుడు నువ్వు చిల్లర లేవంటున్నావు కదా వాటికి ఎలా చేయిస్తున్నావు అంటే అబ్బా మరీ అంతా కాదండి ఇది ట్రిప్లెక్స్ వీళ్ళ నా దగ్గర పర్లేదు మెయింటెనెన్స్ కి నా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పింది నాకే నాతోనే చెప్పింది సో సరే లేలా నేను వదిలేసా అంటే ఇప్పుడు వాళ్ళైతే వదలరు నేను ఎవడి నేను జస్ట్ సమాచారం కనుకొని వాళ్ళకి చెప్పా ఇలా జరిగిందంటే వాళ్ళకైతే మాత్రం రగిలిపోతున్నారు లేదు మేము ఆ కుక్కల్ని చూడాలి ఖచ్చితంగా చూడాలి ఇప్పుడు మానసిక వైద్య నిపుణులు వాళ్ళు ఏమంటున్నారు లావణ్యకి జూ ఫిలి అనే వ్యాధి ఉందేమో ఎందుకంటే అదేంటిది అన్ని రకాల జంతువులను ఇంట్లో పెట్టుకోరు మొన్న ఆమె వాడియో కాల్స్ విన్న తర్వాత నాకు ఇప్పుడు మగాడు కావాలి కావాలి కావాలని రెచ్చిపోయింది అట్లాంటిది వాళ్ళ యానిమల్స్ తో కూడా చేస్తారు వాళ్ళకి ఇలాంటి అలవాట్లు ఉంటాయి ఆ మానసిక స్థితి ఉన్న వాళ్ళకి అని నిపుణులు చెప్పారు ఎందుకైనా మంచిదా కుక్కలకి ఏమైనా వాటి హెల్త్ బాగుందా లేదా కండిషన్ బాగుందా లేదా ఒకసారి చూడండి లేకపోతే ఇంత కొంపలో అన్ని కుక్కలను ఎవరు పెట్టుకోరు అది ఒక జూ కాదు బ్లూ క్రాస్ సొసైటీ ఉంటది ఇట్లాంటివన్నీ పెట్టడానికి వాళ్ళు కూడా పెట్టుకుంటారు లేదు ఒక పెద్ద హౌస్ లో ఆరేడు కుక్కలు ఉంటాయి ఎందుకుంటాయి చెప్పన వాళ్ళ పాప మేల్ ఫీమేల్ తెచ్చుకుంటారు అవి పిల్లలు పెడితే అమ్మరు లేదా ఎవరికి ఇవ్వరు తల్లి నుంచి బిడ్డను వేరు చేయడం విషయంలో వాళ్ళ అందులోనే వదిలేస్తారు అయినా వాడికి పెద్ద గార్డెన్ ఉంటే తప్ప వాళ్ళు తెచ్చుకోరు అలాంటి హౌసెస్ లో ఉంటాయి అలాంటిది ఇంత త్రిప్లెక్స్ విల్లాలో నువ్వు ఎలా బంధించి పెడతావు ఎప్పుడు మేము చూడాల నువ్వు పది కుక్కల్ని వేసుకొని వాకింగ్ చేయించింది కానీ రన్నింగ్ చేపించింది కానీ చూడాల ఇప్పుడు పైగా కేర్ టేకర్ కూడా లేడు అంటున్నావు నువ్వు ఒకదానివే ఉన్నావు నువ్వేమో రోజు లేదు సాయంత్రం దాకా అన్ని టీవీ ఛానళ్ళు కనబడుతున్నావు మరి వాటికి టైం కి ఫుడ్ ఎవరు పెడుతున్నాడు ఎవరు చూసుకుంటున్నాడు ఇది వాళ్ళ డిమాండ్ మేధా